తర్వాత కట్టేసుకుంటావు మగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నావు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకోండి లైఫ్ లో వందండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు అది ఫ్రెండ్ అమీర్ ఖాన్ అయిపోవాలి మూవ్ ఆన్ అండి ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎక్స్క్యూస్ మీ టూ టికెట్స్ ఎవర్ అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మిని అదే నాకు అది కావాలిరా ఏహే ఆడెవరో బుక్ చేసుకునేట్రా వదిలేయ్ ఏమందిరా ప్రింటౌట్ తీస్తున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ అది నాకు కావాలి ఈ రోజు ఆడ బుక్ చేసుకునేటోళ్ళరా వదిలేయ్ నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు అదనబుద్ధి కావడం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చేవో తెలియదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరేదో పొరపాటు పడుతున్నారు షీఈ్ మై వైఫ్ వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికీ ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తాలిపుడు చూపించు చూపించవే చూపించు చెల్ దిగువే దిగు డోంట్ టచ్ మై వైఫ్ Vamos <todiculado> <todiculado>

నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి పడేసా నువ్వు ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చేస్తా నువ్వు నాతోనే చేస్తావు లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంటి రా ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావురా నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాట్రా ఒక్క అమ్మాయిని ఒక్కమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరింకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరుకుంటున్నారా నన్ను విత్ హూమ్ యూఆర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు నీ బాస్ ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి కనుకుంటాను సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే నేను ఎవరో తెలుసా నీకు అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ అసలు దావూద్ ఇబ్రహీం కి ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడ్రా కాల్ కూడా అక్కడ మిస్గా వెంటనే వచ్చి మంట చేస్తాడు రా చెప్పు చెప్పరా ఎవడరా మీ బాసు నేను ఎప్పుడు లాంగ్ బ్యాగ్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నా మోసం చేస్తే నేను చెయ్యాలి గాని నువ్వెవ పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను మన హీరో హీరోయిన్లు ఎక్కడున్నారేంట్రా ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలు ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా నీవాట్లాడాలి అసలు నమస్తే అన్న ఎప్పుడొచ్చావు హౌ ఆర్ యు యున్ పాయినా హౌ ఈజ్ యువర్ హెల్త్ పెట్ జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఎలా ఉందిరా బాగానే ఉందనా ఓ సార్ పిలు పిలు అది పారిపోయింది ఎలా పారిపోయిందని అడగలేదు నువ్వెందుకు చెప్పలేదని అడుగుతున్నాను మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి అయిపోయింది అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాట్ వాక్ చేసుకుంటా మన కాల నుంచే తుర్రుమంటాయి మళ్ళీ జ్యోతి లక్ష్మి ఎక్కడికి రావాలి బిజినెస్ చేయాలి వద్దన్నా వద్దా తనకు మొగుడు ఉన్నాడు రాదనుకుంటా మూడు తెస్తే వస్తుందా హాయ నా పెళ్ళి పెళ్ళ ఎవరితో చూడు శ్రీ వెంకట గోవిందరావు గారు ఏకైక పుత్రిక శ్రావణి శ్రావణినా కూతురు ఎప్పుడు మీరెప్పుడు దగ్గరయ్యారా మెల్లగా లాగా బ్రేకప్ లో ఉన్నా ఎంత చేయ అనుకుంటున్నావు జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడటం మొదలట్టు అంతే పడిపోయింది ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయినరా ఆల్ బెస్ట్ రా ఇంకా మనకి ప్రాబ్లమ్స్ రా ఏమున్నాయి చెప్పు Sathya! Treatment and room cost is three lakhs. You have to deposit one lakh immediately, as soon as possible. But, Doctor, I don't have so much money.